తెలంగాణ కర్ణాటక మధ్య అంతరాష్ట్ర సాగునీటి ప్రాజెక్టు రూపకల్పన కోసం అడుగులు పడుతున్నాయి. గద్వాల నియోజకవర్గంలో మెట్ట ప్రాంతాల సాగునీటి కోసం ఉద్దేశించిన గట్టు ఎత్తిపోతల పథకాన్ని మార్చి రెండు రాష్ట్రాల ప్రయోజనానికి పదిహేను టీఎంసీల సామర్థ్యంతో కొత్త ప్రాజెక్టు నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్దమవుతున్నాయి. ప్రాజెక్టు సాధ్యాసాధ్యాలపై ఇరు రాష్ట్రాల మధ్య చర్చలు సాగుతున్నాయి. ఈ మేరకు రేపు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గట్టు ఎత్తిపోతల పథకాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు.
జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గంలోని మెట్ట ప్రాంతాలకు సాగునీరు అందించేందుకు ఉద్దేశించిన గట్టు ఎత్తిపోతల పథకాన్ని విస్తరించి అంతర్రాష్ట్ర ప్రాజెక్టుగా చేపట్టేందుకు ప్రభుత్వం వ్యూహాలు రచిస్తోంది. కర్ణాటక, తెలంగాణ రెండు రాష్ట్రాలకు ప్రయోజనం చేకూరే విధంగా కొత్త ప్రాజెక్టును చేపట్టాలని భావిస్తోంది. జవహర్ నెట్టెంపాడు ఎత్తిపోతల పథకంలోని ర్యాలంపాడు జలాశయం నుంచి ఒకటి పాయింట్ మూడు రెండు టీఎంసీలను ఎత్తిపోసి నలసోమనాద్రి జలాశయాన్ని నింపి అక్కడి నుంచి ముప్పై మూడు వేల ఎకరాలకు సాగునీరు, పలు గ్రామాలకు త్రాగునీరు అందించేందుకు గట్టు ఎత్తిపోతల పథకాన్ని రూపకల్పన చేశారు. ప్రస్తుతం జలాశయ నిర్మాణ పనులు సాగుతున్నాయి. తక్కువ నీటి నిల్వ సామర్థ్యమున్న ర్యాలంపాడు జలాశయం నుంచి కాకుండా కృష్ణానదిపై ఉన్న జూరాల ద్వారా నేరుగా నీటిని తీసుకొని గట్టు జలాశయంలో నిల్వ చేయాలన్నది తాజా ప్రణాళిక. ఇందుకు జలాశయం సామర్థ్యాన్ని పదిహేను టీఎంసీలకు పెంచాల్సి ఉంటుంది. ఎత్తిపోతల సామర్థ్యాన్ని కూడా పెంచి వరదల సమయంలో నీటిని తరలించాల్సి ఉంటుంది. దీనికి రెండు వేల కోట్ల వరకు వ్యయమవుతుందని అంచనా. జూరాల నుంచి మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఐదు ఒక్క మీటర్ల పూర్తి స్థాయి మట్టం నుంచి నాలుగు వందల తొంభై మీటర్ల ఎత్తుకు నీటిని ఎత్తిపోస్తారు. దీంతో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కడికైనా నీటిని గ్రావిటీ ద్వారా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. పదిహేను టీఎంసీల సామర్థ్యంతో గట్టు జలాశయం నిర్మిస్తే అవసరమైన పరిస్థితుల్లో గ్రావిటీ ద్వారా జూరాలను కూడా నింపుకునే వెసులుబాటు కలగనుంది. మరోవైపు కర్ణాటకలో ఆలమట్టి జలాశయం ఎత్తు పెంచుకునేందుకు కర్ణాటక సిద్ధమవుతోంది. అదే జరిగితే భవిష్యత్తులో దిగువకు విడుదల చేసే కృష్ణా జలాలపై ప్రభావం పడుతుంది. కర్ణాటకతో గట్టు ఎత్తిపోతలను పంచుకోవడం ద్వారా దిగువకు నీటి విడుదలకు ఆ రాష్ట్రం స్వతహాగానే సిద్ధపడాల్సి వస్తుందనేది అధికారుల వ్యూహంగా ఉంది. గట్టు జలాశయం నుంచి కర్ణాటకలోని రాయచూర్ జిల్లాలో లక్ష ఎకరాల వరకు ఆయకట్టుకు నలభై గ్రామాలకు గ్రావిటీ ద్వారా తాగునీటిని అందించడానికి అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా గట్టు వన్ పాయింట్ త్రీ టీఎంసీతో నిర్మాణంలో ఉంది. ఆ నిర్మాణంలో ఉన్న దాన్ని మాకు ముప్పై ఐదు వేల ఎకరాలు మాత్రమే ఉంది. ఆ ముప్పై ఐదు వేల ఎకరాల ఎకరాలకి మనకు ఫిఫ్టీన్ టీఎంసీ చేసుకోగలిగితే ముఖ్యమంత్రి గారు మళ్ళా ఇక్కడ మన మామూలు ఉమ్మడి జిల్లా వాసి కనుక మళ్ళీ ఈ ప్రాంత అభివృద్ధి కొరకి తాను కూడా నేను నేను కూడా కట్టుబడి ఉంటా అభివృద్ధి కొరకు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా గట్టి ఎత్తిపోతల పథకాన్ని పదహైదు టీఎంసీలు మనం ఎన్హాన్స్మెంట్ చేసుకోగలిగితే మనం బార్డర్లో ఉన్నాం. కర్ణాటకకి ఒక లక్ష ఎకరాలకి అడిషనల్గా మనం నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల రెండు రాష్ట్రాల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది. రెండు రాష్ట్రాల మధ్య మంచి స్నేహపూర్వక వాతావరణం ఈ ప్రాజెక్ట్ ద్వారా ఏర్పడితే మనకి ఎప్పుడు కావాలన్నా ఒక పది టీఎంసీలు మనకి అడిషనల్గా ఇచ్చే అవకాశం ఉంటుంది.
ప్రాజెక్టు నిర్మాణానికి కర్ణాటక సైతం సానుకూలంగా స్పందిస్తుందని భావిస్తున్నారు. రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో కలిసి పనిచేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే గట్టు ఎత్తిపోతల పథకాన్ని అంతర్రాష్ట్ర ప్రాజెక్టుగా చేపట్టేందుకు ఇదే మంచి సమయంగా భావిస్తున్నారు. నిర్మాణంపై సర్వేకు రెండు రాష్ట్రాలు నిర్ణయించినట్లు తెలుస్తోంది. సోమవారం హైదరాబాద్లోని సచివాలయంలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కర్ణాటక నీటిపారుదల శాఖ మంత్రి బోస్ రాజు భేటీ అయ్యారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గట్టు నిర్మాణం గురించి వివరించారు. రేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి సైతం ప్రతిపాదిత గట్టు ఎత్తిపోతలను సందర్శించి పనులను పరిశీలించనున్నారు. తర్వాత ఇరు రాష్ట్రాల మంత్రులు, నీటిపారుదల శాఖ అధికారులు కలిసి ఓ నిర్ణయానికొచ్చే అవకాశం ఉంది. అంతా సవ్యంగా సాగితే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉమ్మడిగా ఈ ప్రాజెక్టును పట్టాలెక్కించే అవకాశం ఉంది.